హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక సాక్ష్యాధారాలను తీసుకొచ్చి రాజు నిజాన్ని నిరూపించగానే జడ్జి గారు ఇక శ్వేతకు అంతమంది ప్రాణాలను తీసి ఉసురు పోసుకున్న శ్వేతకి ఉరిశిక్ష పడాలి అని ఖరారు చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేణుక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రేణుకను బోన్లో నించోబెట్టి సాక్ష్యం చెప్పమనగానే జడ్జి గారు తప్పు చేసింది, అందరినీ చంపింది ఈ శ్వేతనే. ఈ శ్వేత నన్ను రూప కార్ కీసు అలాగే రూప లాంటి చీర ఫోటోని పంపించకపోతే నన్ను కూడా చంపేస్తానని బ్లాక్మెయిల్ చేయడంతో నేను ఇక ఏం చేయాలో అర్థం కాక నేను ఫోటో అలాగే కార్ కీస్ని పంపించాను అని నిజం చెప్పగానే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. జడ్జి గారు అడిగేసరికి కోర్టులో నిజాన్ని తారుమారు చేసి శ్వేత మీదనే అంతా నెట్టేయడంతో శ్వేతకి ఉరిశిక్ష ఖరారు చేస్తారు. రూప ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న ప్రతాపిక రూపని దగ్గరికి తీసుకోగానే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా ప్రతాపిక రూప తప్పు లేదని తెలుసుకున్నాడు కాబట్టి అసలు రూపని ఇంటికి తీసుకువెళ్ళబోతున్నాడా? రాజుని అల్లుడిగా ఒప్పుకుంటాడా? విరూపాక్షి రాజు చేసిన ప్రయత్నంలో రాజు విరూపాక్షి రూపని గెలిపించారని చెప్పుకోవాలి. ఏ తప్పు చేయని రూపని ఎందుకు శిక్ష పడాలి అని అర్థం చేసుకుని ఈ విధంగా మాట్లాడడంతో మరి నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే జైల్లో రూప బాధపడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఎస్ఐ వచ్చి ఇంకొక వ్యక్తి కూడా చనిపోయాడు, ఆ ఇద్దరితో పాటు ఇతని పేరు కూడా అందులో ఎక్కించి ఫైల్ని క్లోజ్ చేయండి అనగానే, ఏంటి అతను కూడా చనిపోయాడా అంటే నా పరిస్థితి ఏంటి? అతను ఉంటేనే కదా సాక్ష్యం తీసుకొచ్చి నిజం నిరూపిస్తాడు రాజు, మరి సాక్ష్యాధారాలు ఎలా తీసుకొస్తాడు అని ఈ విధంగా చాలా కంగారు పడిపోతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రూప తనలో తానే బాధపడుకుంటూ ఉంటుంది. వెంటనే రూప బాధపడుతూ ఉంటే విరూపాక్షి రావటం, రూపకి ధైర్యం చెప్పి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. ఇక వెంటనే రాజు మళ్ళీ పేషెంట్ దగ్గరికి వెళ్ళి, బాస్ నువ్వు మాకు సాక్ష్యం చెప్పినా చెప్పకపోయినా నువ్వు నీ కుటుంబానికి దూరం అవ్వకూడదని కోరుకున్నాను, కానీ చివరికి ఇలా జరిగింది ఏంటి బాస్? ప్లీజ్ ఒక్కసారి లేకండి, అమ్మాయి గారు మిమ్మల్ని కారుతో డాష్ ఇచ్చి చంపలేదని చెప్పారు కదా, కానీ మీరు ఈలోపే ఇలా చెప్పకుండా సాక్ష్యం నిరూపించకుండానే వెళ్ళిపోతే అమ్మాయి గారి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది బాస్. ఒక్కసారి కళ్ళు తెరవండి అనగానే చనిపోయాడనుకున్న వ్యక్తి తిరిగి, బాస్ నేను చెప్తున్నాను వినండి, ఈ ఫోటో ఒక్కసారి చూడండి అనగానే ఫోటో చూసి, నన్ను చంపాలనుకుంది ఆ అమ్మాయి కాదు, ఇంకొక అమ్మాయి, తను కారుతో గుద్దించి చంపాలని అనుకుంది, ఇప్పుడు కూడా హాస్పిటల్కి వచ్చి నా ప్రాణాలను తీయాలనుకుంది అని చెప్పగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. వెంటనే ఇక మందారిని పిలవగానే మందారం హాస్పిటల్కి పరిగెత్తుకొని వస్తుంది. ఏంటి రాజన్న ఫోన్ చేసావు, ఏమైంది అనగానే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటే అమ్మాయి గారు ఏ తప్పు చేయలేదు, తనని కారుతో గుద్దించి చంపాలనుకుంది వేరే వ్యక్తి, సాక్ష్యాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా అమ్మాయి గారిని బ్రతికించుకోవచ్చని అనుకున్నాను కదా మందారం, సాక్ష్యం దొరికింది, ఎలాగైనా ఇతన్ని మన హాస్పిటల్ నుంచి కోర్టుకి తీసుకుని వెళ్ళి నిజాన్ని నిరూపించాలి, లేకపోతే అమ్మాయి గారిని బయటకు తీసుకురావడం చాలా కష్టమైపోతుంది అనగానే సరే అని చెప్పేసి మందారం ఇక రాజుకి సాయం చేస్తుంది. డాక్టర్ కూడా రాజుతో మాట్లాడుతూ ఉంటాడు. డాక్టర్ గారు, ఇందాక తనకి సోయ ఉందని మాకు తెలుసు, కానీ మీరు తను చనిపోయాడని చెప్పారు, ఎందుకు ఇలా చేశారు అనగానే శ్వేత ఇక సీఎం కూతురే అక్కడికి వచ్చి తనతో మాట్లాడాలని చెప్పిందని, తన కోసం లోపలికి తీసుకువెళ్ళాలని మాస్క్ పెట్టుకొని వచ్చి మరి తన ప్రాణాలను తీసేసిందని ఇదంతా కూడా చెప్పడంతో రాజు షాక్ అయిపోతాడు. అంటే అమ్మాయి గారిని ఇరికించాలని, అమ్మాయి గారిని ప్రాణాలను తీయాలని చూసింది శ్వేత అన్నమాట అనగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే ఖచ్చితంగా ఇదంతా శ్వేత పని, రేణుక కూడా సాయం చేసి ఉంటుంది, ఇదంతా ఇలా ఎలా చేయగలిగారు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఏం మాట్లాడకుండా అందరూ కూడా సైలెంట్గా ఉండిపోతారు. వెంటనే ఇక రూప ఇక స్టేషన్లో ఉందని తన కోసం వెళ్ళాలని చెప్పి రాజు హడావిడిగా పరిగెత్తుకుని వెళ్తాడు. అప్పటికే రూపని ఇక కోర్టులో సబ్మిట్ చేయడంతో రూప కోర్టులో నించుంటుంది. బోన్లో నించోగానే జడ్జి గారు ఇక ఏ విధంగా అయినా సరే తను తప్పు చేయలేదని నిరూపించాలని అనుకుంటున్న రాజుకి న్యాయమే జరుగుతుందని చెప్పాలి. బోన్లో నించున్న రూపని భగవద్గీత మీద ప్రమాణం చేసి నేను ఏ తప్పు చేయలేదని, తప్పు చేస్తే నన్ను శిక్షించమని అని చెప్పి ప్రార్థించమని అడగగానే రూప ఇక నేను భగవద్గీత మీద ఒట్టేసి చెప్తున్నాను, అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ఒట్టేయగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. శ్వేత ఇక నాతో పెట్టుకున్నావు కదా రూప, ఖచ్చితంగా నీకు జైలు శిక్షే, ఊసులు లెక్క పెట్టుకుంటూ కూర్చో, ఇక రాజు రాజు అని ఎక్కడుంటావు, కడుపులో బిడ్డని మోస్తున్నానని చెప్పి ఆ రోజు నన్ను ఇక పీటల మీద పెళ్ళి ఆగిపోయేలా చేసి నన్ను ఎటు కాకుండా చేశావు, రాజుకి దూరం చేశావు, నిన్ను ఊరికే వదిలిపెట్టను రూప అని చెప్పి ఈ విధంగా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అప్పటికే ప్రతాప్ అలాగే మందార అందరు కూడా వచ్చేస్తారు. ఇక సుమ, చంద్ర అందరు కూడా వచ్చేస్తారు. అప్పలనాయుడు, ముత్యాలు, వరాలు, మల్లేష్ అందరూ కూడా రూప కోసం ఇక స్టేషన్కి కోర్టుకి వచ్చేస్తారు. ఇక లాయర్ గారు ఒకరి తర్వాత ఒకరిని కోర్టులో ప్రవేశపెట్టి అడుగుతూ ఉంటారు. వెంటనే ఇక ఏ విధంగా మాట్లాడాలో అర్థం కాక అందరూ కూడా అలానే నించుండి చూస్తూ ఉంటారు. రూపకి శిక్ష పడకూడదు, రూప ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటారు. కానీ జడ్జి గారు ఒకరి తర్వాత ఒకరిని అందరి ముందు ఇక కోర్టులో ప్రవేశపెట్టి సాక్ష్యాలు అడుగుతూ ఉంటారు. రాజుని ఇక చెప్పమని అడగడంతో డిఫెన్స్ లాయర్ డిఫెన్స్ చేస్తున్నప్పటికీ శ్వేత పెట్టిన లాయర్ మాత్రం ఎప్పుడు రూపకి శిక్ష పడాలా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏది ఏమైనా రాజు గట్టిగా మాట్లాడుతూ రూపకి సాయం చేయాలని చూస్తూ ఉంటాడు. అమ్మాయి గారు మీరు కంగారు పడకండి అని చెప్పి సైగ చేయడంతో రూప అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక బలమైన ఆధారాలు ఏమీ లేనందువలన ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష అని అనడంతో ఒక్కసారిగా రాజు, ఆగండి జడ్జి గారు, సాక్ష్యాధారాలు లేవని ఎవరన్నారు, నేను సాక్ష్యాధారం తీసుకొచ్చాను అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మందారం అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక సాక్షిని ప్రవేశపెట్టండి అనగానే మందారం అని రాజు అనగానే మందారం ఇక చనిపోయిన చనిపోయాడనుకున్న అతన్ని మళ్ళీ కూడా బ్రతికించుకొని మందారం డాక్టర్ కలిసి ఇక కోర్టులో ప్రవేశపెట్టగానే అసలు భయపడకుండా నిజం చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది, మిమ్మల్ని కారుతో డాష్ ఇచ్చింది ఈ అమ్మాయేనా అనగానే ఆ అమ్మాయి కాదు జడ్జి గారు, ఈ అమ్మాయి అని చెప్పి ఒక్కసారిగా శ్వేత వైపు చూపించగానే షాక్ అయిపోతుంది శ్వేత. శ్వేత ఒక్కసారిగా లేచి నించుంటుంది. నేను ఏ తప్పు చేయలేదు, ఏయ్ నువ్వెవరు, నా మీద ఎందుకు నెట్టేస్తున్నావు అని చెప్పి అనగానే వెంటనే ఇక నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, అన్యం పుణ్యం తెలియని ఆవిడని ఎందుకు ఈ కేసులో ఇరికించుకోవాలనుకుంటున్నారో మాకు తెలియదు, కానీ మీరు మాత్రం చాలా పెద్ద తప్పు చేసి చాలామంది ప్రాణాలను తీశారు మేడం, మీలాంటి వాళ్ళకు శిక్ష పడాలి, మీలాంటి వాళ్ళు బయట తిరగకూడదు అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే మరి రూప నిర్దోషిగా మరి నిర్దోషిగా నిరూపించి మరి ఇక శ్వేతకి ఉరిశిక్ష ఖరారు చేయబోతున్నారా?